హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గుంటూరు స్పెషల్ ఉల్లిగడ్డ కారంతో, స్టఫ్డ్ ఉల్లిగడ్డ కారంతో వంకాయ బజ్జీ. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ గంట సింబల్ కొట్టారు అంటే నా వీడియోస్ అన్నీ అప్లోడ్ అవుతాయండి, ప్రతి ఒక్కటి మీకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను చూపించిన విధంగా నాలుగు వంకాయలు తీసుకున్నానండి. వీటిని బాగా కడిగి తుడుచుకొని ఇలా చాకుతోనో లేకపోతే పిన్నిస్తోనో అలా ఘాటు పెట్టుకొని పుచ్చులు ఉన్నాయా లేదా అని చూసుకోండి. ఎందుకంటే వంకాయలకి మెయిన్ చూసుకోవాల్సింది పుచ్చులు. చూడండి, నేను అలా కట్ చేస్తా చూస్తున్నాను. నాకు చూడండి సగం అంతే కట్ చేసేసాను. ఇది గుంటూరులో స్పెషల్ స్పెషల్ బజ్జీ అండి, వంకాయ బజ్జీ. దాన్ని మనం కొంచెం ఇన్నోవేటివ్గా స్టఫ్డ్ ఉల్లిగడ్డ కారం లోపల వంకాయలు వేయించి చేసుకుందాము రండి. ఇలా చూపించిన విధంగా అన్నీ కట్ చేసేసుకొని పుచ్చులు ఉంటే తీసేసుకొని, పుచ్చులు లేకపోతే ఉంచేసుకోవాలండి. ఇలా వంకాయలు కట్ చేసుకొని తుడుచుకొని అన్నీ చేసేసుకునే ముందే నేనైతే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని సరిపడా ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని, ఒక్క మరీ ఫుల్గా కాగకూడదండి నూనె, మీడియం ఫ్లేమ్లో కాగుతూ ఉంటేనే తొందరగా వేగుతుంది, లేకపోతే బయట కాగి లోపల పచ్చిగా ఉంటుంది అన్నమాట. ఇలా లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి, ఒక్క రెండు నిమిషాలే అంతే అండి. వంకాయలు కూడా వెంటనే మగ్గిపోతాయండి, ఎక్కువ టైం అవసరం లేదు. కాకపోతే అవి మగ్గాయా లేదా అనే దానికి ఒక్కసారి మీరు అలా దాన్ని అలా నొక్కి చూస్తే అర్థమవుతుందండి అవి మగ్గాయా లేదా అని. చూడండి, ఈ కలర్ వచ్చేసింది కదా, నాకైతే ఇప్పుడు మగ్గింది అని అనిపించిందండి. ఇంకా వీటిని ఇప్పుడు తీసేసుకుందాం. వీటిని తీసేసుకొని పక్కన పెట్టి ఇవి చల్లారే స్టఫ్ చేసుకోవడానికి చల్లారేలోపు బజ్జీ పిండి ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసేసుకున్నాను. ఆ గిన్నెలో క్వాంటిటీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత శనగపిండి తీసుకున్నానండి.
ఇప్పుడు ఈ శనగపిండికి తగ్గట్టు కొంచెం బియ్యపిండి పైన వేసుకుందాం. కొంచెమే అండి, ఎక్కువ పట్టదు బియ్యపిండి. తర్వాత అయితే ఈ క్వాంటిటీకి సరిపడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత చిటికెడు సోడా ఉప్పు. ఇంకంతే అండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనకి బజ్జీ బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకుంటాలి అంతే. ఉండలు లేకుండా నీట్గా చేత్తోనే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. చూడండి, నేనైతే ఈ విధంగా కలుపుకున్నానండి. నాకు కొంచెం ఇలా అయితే కాదు, మరి కొంచెం జారైంది అనిపించింది. అందుకే నేను కొంచెం పిండేసుకొని మనకి బజ్జీ బ్యాటర్ ఎలా చేసుకోవాలో అలా చేసుకున్నాను. ఇప్పుడు మనము ఇది పక్కన పెట్టి ఇందాక కాల్చుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి తీసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్లోకి చూడండి చల్లారిపోయింది, పట్టుకునే అంత మనం వేడి సరిపోతుందండి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి మనం ముందుగా చేసుకున్న ఉల్లిగడ్డ కారమేనండి. దీన్ని ఏంటంటే ఊరికే రెండు ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కారము నూరుకున్నానండి నేను, మిక్సీ వేసుకోలేదు. దీన్ని మనం స్టఫ్ చేసుకుందాం వంకాయల్లో చూపించిన విధంగా. ఇలా ఈ ఉల్లిగడ్డ కారం ఉన్న నాలుగు వంకాయలకి మొత్తానికి స్టఫ్ చేసుకునేలోపు మీలో ఎవరైనా ఈ గుంటూరు వెళ్ళాక గుంటూరు వెళ్ళి ఎవరైనా ఈ వంకాయ బజ్జీ తిన్నారా అంటే చాలా అంటే చాలా ఫేమస్ అండి. గుంటూరు స్పెషల్ స్టఫ్డ్ ఉల్లిగడ్డ కారంతో వంకాయ బజ్జీ. అసలు గుంటూరు అంటేనే మిర్చి కారం. అలాంటిది ఆ కారాన్ని కొంచెం వంకాయతో చేర్చి బజ్జీ వేస్తే ఎలా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. తిన్నవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తినకపోతే ఈసారి గుంటూరు వెళ్ళినప్పుడు కంపల్సరీగా తినండి. ఇలా చూపించిన విధంగా మొత్తానికి స్టఫ్ చేసేసుకోవాలండి.
ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో ఇది ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలండి. మామూలుగా వేసుకుంటే మామూలుగా అయితే ఏం కాదు, ఇప్పుడంటే కారం స్టఫ్ చేసుకున్నాం కాబట్టి ఆ పిండిలో మొత్తం కలవకుండా చాలా జాగ్రత్తగా చూపించిన విధంగా ముంచేసుకొని నూనెలో వేసుకోవడమే. నేను ఈ స్టఫింగ్ అవన్నీ చేసేసుకునేటప్పుడు లోపు కారంని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేశాను అనమాట. అందుకే మనం అవన్నీ చేసుకునే లోపు నూనె కాగిపోయింది. ఇలా చూపించిన విధంగా మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో మామూలు బజ్జీలే, కాకపోతే మనం పిండిలో ముంచి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే కారం స్టఫ్ చేసుకున్నాం కాబట్టి. చూపించిన విధంగా బజ్జీలు వేసుకొని తర్వాత అయితే గోల్డెన్ బ్రౌన్ మామూలుగా మనం బజ్జీలు ఎలా వేసుకొని ఆయిల్లో నుంచి తీసేస్తామో అలా వస్తే సరిపోయిద్దండి. ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసుకుంటే సరిపోయిద్దండి, అంతే. అసలు బజ్జీలు అంటేనే చాలా చాలా బాగుంటాయి. ఆ బజ్జీల్లోకి ఇంకా ఈ స్టఫింగ్ సూపరు. మళ్ళీ ఇప్పుడు ఈ బజ్జీలు అయ్యాక మనం పెట్టుకునే ఉల్లిపాయలు ఇవన్నీ చూస్తే అసలు చూడగానే అలా నోట్లో వేసుకోవాలన్నమాట, అలా చేసుకోవాలి. వేగింది కదా, ఇంక నాకెందుకు అవి అయిపోయింది అని అనిపించిందండి. ఇంక చిన్నగా తీసేసుకుంటున్నాను. తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నానండి. చూడండి పెద్ద వంకాయలు అయితే చూడటానికి ఎంత బాగుందో. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చేశానండి. మీరు కొంచెం పెద్దవి ఉంటే ముందే అనుకొని కొంచెం పెద్దవి తీసుకోండి. బజ్జీ కొంచెం చల్లారాక మళ్ళీ చాకుతో ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇలా స్టఫ్ చేసుకోండి. చాలామంది ఉల్లిపాయలు ఉప్పు కారం నిమ్మకాయ అన్నీ వేసుకొని మనం మిర్చి బజ్జీకి అయితే అలా పెట్టుకుంటామండి. ఇది వంకాయ బజ్జీ లోపల నేను కారం స్టఫ్ చేశాను కాబట్టి మళ్ళీ పైన ఉప్పు కారం మసాలా వేస్తే అస్సలు అంటే టేస్ట్ వెగిటి కొట్టేసినట్టు అనిపించింది. అందుకని ఉట్టి ఉల్లిపాయలు వేసుకొని పైన కొంచెం ఉప్పు కారము అవన్నీ పైన వేసుకుంటుంటే తింటుంటే పైన తగులుతూ ఉంటే బాగుంటుందండి. మనం మిర్చి బజ్జీకి ఏంటంటే వాము అవన్నీ పెడతాం కాబట్టి ఈ పైన ఉల్లిపాయలకి ఉప్పు కారం వేసుకొని సెట్ చేసుకుంటాము, అది సరిపోయిద్ది. కానీ దీనికి మనం ఆల్రెడీ లోపలే ఉల్లిగడ్డ కారం పెట్టాం కాబట్టి ఈ ఉల్లిపాయలకు కూడా మళ్ళీ పైన ఉప్పు కారం వేస్తే మరీ ఎక్కువైనట్టు అనిపించిద్ది. చూడండి, చూపించిన విధంగా అన్ని ఉల్లిపాయలు వేసేసాం కదా కట్ చేసుకున్నవి. ఇప్పుడు చూడండి ఊరికే ఒక్క అలా లైన్ లాగా వేస్తున్నాను అనమాట ఉప్పు. తర్వాత అయితే ఇప్పుడు అన్నిటికీ మళ్ళీ కారం అలా ఊరక చాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న శనగిత్తనాలు, ఈ బజ్జీలో ఆ కారము, ఉల్లిపాయ, ఆ శనగిత్తనం అలా ఒక్క బైట్ తీసుకుంటే ఆ బైట్లో మొత్తం తెలిసిపోతుంది అన్నమాట. మళ్ళీ పైగా నిమ్మకాయ వేస్తాము. అస్సలు అబ్బా సూపర్ అంటే సూపర్ అండి. ఒక్కసారి కూడా చేసుకోకపోతే ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరే అంటారు అక్క సూపర్ ఉంది అని. అలా అన్నిటికీ నిమ్మకాయ పిండుకొని ఇలా చివరిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండి. అంతే అండి, చూడగానే తినాలి అనిపించే గుంటూరు స్పెషల్ స్టఫ్డ్ ఉల్లిగడ్డ కారంతో వంకాయ.